ఈరోజు మరొక జాబ్ నోటిఫికేషన్తో వీడియో అండి. BEL full form ఏంటి అంటే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్. దాంట్లో భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఏ పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, దానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాము. BEL భారత్ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ దాంట్లో ఎంపికైనటువంటి అభ్యర్థులకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా తదితర రాష్ట్రాల్లో అయితే వాళ్ళ వర్క్ నిర్వర్తించాల్సి ఉంటుంది. అర్హత గల అభ్యర్థులు అయితే జనవరి 31 వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఏ ఏ రాష్ట్రాల్లో పనిచేయచ్చు అంటే మరొకసారి తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా. సో మొత్తం ఎన్ని పోస్టులకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది అంటే భారత్ ఎలక్ట్రికల్ లిమిటెడ్ అనేది 350 పోస్టులకు అయితే రిలీజ్ చేసింది. అందులో ఎలక్ట్రిక్ విభాగంలో 200 పోస్టులు, అలాగే మెకానిక్ విభాగంలో 150 పోస్టులు అయితే ఉన్నాయి. మెకానిక్ విభాగంలో 150, ఎలక్ట్రికల్ విభాగంలో 200 పోస్టులు. సో భారత్ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్లో పనిచేయడానికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఈ కంప్లీట్ చేసి ఉండాలి, లేదా బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి, బీఎస్సీ కంప్లీట్ చేసి ఉండాలి. మెకానికల్కి సంబంధించి కానీ, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి కానీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్కి సంబంధించి, మెకానికల్కి సంబంధించి బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి, ఉత్తీర్ణత ఉండి ఉండాలి. దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే 1-1-2025 అంటే జనవరి 1 నాటికి 2025 సంవత్సరంలో 25 సంవత్సరాల నిండి ఉండాలి. అలాగే ఓబీసీలకి 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 5 ఏళ్ళు, దివ్యాంగులకి 10 ఏళ్ళు సడలింపు అయితే ఉంటుంది. ఇందులో పనిచేసే వారికి శాలరీ వచ్చేసరికి ఎంపికైన అభ్యర్థులకి 40,000 రూపాయల నుంచి 1,40,000 రూపాయల వరకు అయితే శాలరీ అయితే ఉంటుంది. వదులుకోవద్దు, 1,40,000 రూపాయల వరకు శాలరీ భారత్ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్లో అయితే చూడండి. చేసేటువంటి అభ్యర్థులకి ఎగ్జామ్ ఫీజు ఎలా ఉంటుంది అంటే, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే 1000 రూపాయల వరకు ఉంటుంది, ప్లస్ GST ఉంటుంది, అంటే 1140 రూపాయల వరకు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులకి ఫీజులో అయితే మినహాయింపు అనేది ఉంటుంది. అయినటువంటి అభ్యర్థులు ఎక్కడ వర్క్ చేయాల్సి ఉంటుంది అంటే ఇందాక చెప్పినట్లు మచిలీపట్నం ఆంధ్రప్రదేశ్లో, అలాగే హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి, అలాగే చెన్నై తమిళనాడు, బెంగళూరు, పూణే, అలాగే గజియాబాద్, నావీ ముంబై, ఉత్తరాఖండ్, హర్యానా ప్రదేశాల్లో అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. సెలెక్టింగ్ విధానం ఎలా ఉంటుంది అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది, కండక్ట్ చేస్తారు. తర్వాత ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ బేస్ మీద, కంప్యూటర్ బేస్డ్ మీద మొత్తం అయితే ఎంపిక చేస్తారు. సో ఎగ్జామ్ అనేది ఎలాగా ఉంటుంది అంటే సిబిటి రాత పరీక్ష 125 ప్రశ్నలతో 125 మార్కులకైతే ఉంటుంది. ఒక్కో ప్రశ్నకి ఒక్కో మార్క్ అయితే ఉంటుంది. ఇందులో కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఉంటాయి. సో ఎగ్జామ్ అయితే 2 అవర్స్ అయితే కండక్ట్ చేస్తారు. అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్ విధానాల్లో అయితే అప్లై చేసుకోవాలి. ఒక అధికారిక వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్ ద్వారా అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. అప్లై చేసేటువంటి డేట్స్ ఎప్పుడు అంటే ఆల్రెడీ జనవరి 10th నుంచి అయితే స్టార్ట్ అయిందండి. ఇప్పుడు జనవరి 10th నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చరికి జనవరి 31. ఈ మంత్ ఎండింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో అప్లై చేసుకోండి. సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే అధికారిక వెబ్సైట్ ఏంటి అంటే https://bel-india.in అనేటువంటి వెబ్సైట్ ద్వారా అయితే నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. భారత్ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్లో ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే బెల్ జాబ్ రిక్రూట్మెంట్ అనమాట. దీనికి సంబంధించిన ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చారు. సో 350 పోస్టులు అయితే ఉన్నాయి. ప్రొఫెషనల్ ఇంజనీరింగ్ పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ బీఈ, బీటెక్ అనేది ఉండాలి. నెక్స్ట్ శాలరీ వచ్చేసరికి 1,40,000 వరకు అయితే శాలరీ అయితే ఉంటుంది. సో ఎగ్జామ్ లాస్ట్ అప్లై చేసినటువంటి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే జనవరి 31.